ఒక ఫ్యామిలీ రూమ్ కిరాయి ఇచ్చి దాంట్లో సీసీ కెమెరా పెట్టిండట్నుల్లో జవహర్ నగర్లో ఇగో ఈ దుర్మార్గుడు. మరి బుద్ధెందుకు గడ్డి తిన్నదో, ఈ దిక్కుమాల ఐడియా ఎవడిచ్చిండో తెలియదు గాని ఎలక్ట్రీషియన్ తో కలిసి బాత్రూంలా లైట్ హోల్డర్లా పెట్టిండు. మరి ఇంట్లోలకు ఎట్లా అనుమానం వచ్చిందో గాని కరెంటు బుగ్గ తీసి చూస్తే ఒక్కసారి షాక్ అయినరట. ఏం చేయనో తెలియక ఏడ్చుకుంటా స్టేషన్ పోతే పోలీసులు కంప్లైంట్ తీసుకుర్రట. ఇక ఇదంతా ఒకేత్తైతే ఆ ఇంటి ఓనరమ్మ చూడుండ్రి కిరాయికి ఉండేటోళ్ళతోని ఎట్లా మాట్లాడిందో.
గలీలకు పోలీసు వాళ్ళు వచ్చి ఏమైంది, ఈయన ఏం చేసిండు అని ఇజ్జత్ ఇంటికి వస్తలేడు.
మళ్ళా మేము రెండు రోజుల నుంచి.
మరి మా ప్లేస్లో ఎవరున్నా అశోక్ అంకుల్ అయితే అస్సలు ఆగడా.
మీ ప్లేస్ ఉంటే మీరేమన్నా బయట పడ్డారా చెప్పు, మీరేమన్నా బయట పడ్డారా? అదే కాని కానీ నువ్వు చేసిన చేసావా, నేను చేసావా, నువ్వు చేస్తాను. మా ఆయనకేమన్నా కానీ అప్పుడు చెప్తా ఏం చేయాలో అది చేస్తా.
సరే.
కొడుకా ఇన్నారుల్లా వీళ్ళు స్టేషన్ పోయి కంప్లైంట్ చేసుడే తప్పు అన్నట్టు మీదికెళ్ళి వీళ్ళనే బెదిరించినట్టు చేస్తున్నది. కానీ చూడుండ్రి కొందరు కొందరు మెంటల్ గాల పనులు ఎట్లున్నాయో. అరే ఇంట్లో కిరాయికి వచ్చిన వాళ్లకు నల్లాలు పెట్టియాలి, లైట్లు బాగా లేకుంటే చేపియాలి గాని గిదేం బుద్ధి చెప్పుండ్రి. ఇప్పటికైతే ఓనర్ను అరెస్టు చేసిర్రట, ఎలక్ట్రీషియన్ కోసం దేవులాడుతుర్రట. కానీ జనాలు రూమ్లల్లా కిరాయిలకు చేరేటోళ్ళు ఎందుకైనా మంచిది ఒకటికి రెండు సార్లు ఇల్లంతా చెక్కింగ్ చేసి ఇంట్లకు దిగుండి, సరేనా? కానీ ముచ్చట ఇంటుంటేనే గుబులు పెట్టినంత పనైపోతున్నది పోన్రి.